హలో, నేను మిస్ రావు. విద్య అనేది చాలా ఇంపార్టెంట్. విద్య, వైద్యం ఈ రెండు కనుక ప్రజలకు సక్రమంగా అందితే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ తిరుగు లేకుండా అభివృద్ధి చెందుతుంది. ఆ విషయాన్ని బాగా అవపోసన పట్టినటువంటి మంత్రి లోకేష్ గారు అత్యంత క్లిష్టమైన సంస్కరణలు వేగంగా తీసుకురావాల్సినటువంటి విద్యాశాఖను ఆయన చేపట్టారు. IT, electronics, RTGS, విద్య, మానవ వనరుల శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా వాటిల్లో ఇన్నోవేషన్స్ వైపు ఆలోచిస్తున్నారు. బేసికల్గా ఆయన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చారు. ప్రపంచంలో ఉండేటువంటి పోటీతత్వం ఎలా ఉంటుంది, ప్రపంచంతో పోటీ పట్టాలంటే ఎలాంటి స్కిల్స్ అవసరం, వీటన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి లీడర్. అందుకే ఆయన ఆ శాఖను తీసుకొని సంస్కరణలను వేగవంతంగా తీసుకు తీసుకొస్తూ ఉన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఐదు రకాల బడులను తీసుకురాబోతున్నారు, అంటే స్కూల్స్ని తీసుకురాబోతున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు టీచర్స్ బదిలీల్లో ఒక సిస్టమ్ అంటూ సైంటిఫిక్గా లేకుండా ఉంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి మార్గదర్శకాలను ఫిక్స్ చేసి ట్రాన్స్పరెన్సీగా టీచర్ల బదిలీలు ఉండేలాగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు, చట్టాన్నే తయారు చేస్తూ ఉన్నారు. ఇక డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అంటే విద్య అనేదానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు లోకేష్ గారు. పైగా మంగళగిరిలో ఆయన సొంత నియోజకవర్గంలో స్కిల్ ఆడిట్ చేశారు. జనరల్గా మనం జనాభా గణన చూసాం, అలాగే కుల గణన విన్నాం, కానీ స్కిల్ గణన, స్కిల్ ఆడిట్ అనేది మనం వినలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో స్కిల్ ఆడిట్ చేస్తున్నారు. ఆ స్కిల్ ఆడిట్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ఏ రంగానికి వాళ్ళు సరిపోతారనేది ఫైనల్ చేసి వాళ్ళ చేత ఏదో ఒక ప్రొడక్టివిటీ తయారు చేయించేలాగా, ప్రొడక్టివిటీ తీసుకునేలాగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మంత్రి Nara Lokesh గారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ. అందుకే ఇప్పుడు బడుల నుంచి, స్కూల్స్ నుంచి ఆ సంస్కరణలు చేపట్టి స్కిల్స్ని డెవలప్ చేసి ఏ రంగాలకు ఎవరు పనికొస్తారనేది నైపుణ్యతను తెలుసుకొని ఆయా రంగాల్లో వాళ్ళు రాణించేలాగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు లోకేష్ గారు. సో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి అనేది ఒకసారి చదివి వినిపిస్తాను మీకు. ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది ఆ న్యూస్. ఇప్పటికే ఐదు జూన్ నుంచి ఐదు రకాల బడులు, జూన్ నుంచి ఐదు రకాల బడులు అంటే స్కూల్స్, తరగతికి ఒక టీచర్తో ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు.
గతంలో ఉన్నత పాఠశాలలకు తరలించినటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతులు వెనక్కి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అశాస్త్రీయంగా నాడు నేడంటూ ఒక కార్యక్రమాన్ని పెట్టి పాఠశాలల్ని మెర్జ్ చేశారు. ఇప్పుడు ఆ పాఠశాలల్ని మళ్ళీ ఉన్నత పాఠశాల నుంచి వెనక్కి తీసుకొస్తున్నారు మూడు, నాలుగు, ఐదు తరగతుల్ని. జనరల్గా మనకు తెలిసినంత వరకు ప్రాథమిక విద్య ఒకటి నుంచి ఐదు తరగతులు తరగతుల వరకు కూడా, ఆ తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది. సో తల్లిదండ్రుల కమిటీ ప్రజాప్రతినిధుల అనుమతితో కొత్త విధానం అమలు. సో తల్లిదండ్రులతోటి కమిటీ ప్రజాప్రతినిధుల అనుమతితో కొత్త విధానం అమలు. వైకాపా ప్రభుత్వంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో వన్ వన్ సెవెన్కు ప్రత్యామ్నాయంగా తీసుకురానున్న చర్యలను పాఠశాల విద్యాశాఖ సిద్ధం చేసింది. ఆ రోజు విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జీవో వన్ వన్ సెవెన్ ఇచ్చేసి విద్యను విధ్వంసం చేశారు అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం భావిస్తుంది. అందుకే దాన్ని సరిచేస్తూ కొత్త సంస్కరణల దిశగా అడుగులు వేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి రాష్ట్రంలో ఐదు రకాల బడుల విధానం అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం ఉన్న ఆరు రకాల బడుల స్థానంలో ఇది అమల్లోకి వస్తుంది. ప్రస్తుతం ఆరు రకాలు ఉన్నాయి, వాటిని ఐదు రకాలు చేశారు. ఎక్కడ ఒక్క పాఠశాల కూడా మూసివేయకుండా ఈ విధానాన్ని విద్యాశాఖ అమలు చేయనుంది. కొత్తగా ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేస్తుంది. పాఠశాల యాజమాన్య కమిటీ, స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు, విద్యార్థుల నమోదు, మౌలిక సదుపాయాల ఆధారంగా క్లస్టర్ స్థాయి కమిటీ సహాయంతో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను గుర్తిస్తుంది. ఈ ఆదర్శ పా ప్రాథమిక పాఠశాలను ఎవరు గుర్తిస్తారంటే క్లస్టర్ స్థాయి కమిటీ సహాయంతో వీళ్ళందరూ సహాయం తీసుకొని దాన్ని గుర్తిస్తారు. గ్రామ పంచాయతీ, పుర నగరపాలక సంస్థల్లో వార్డుకు ఒకటి చొప్పున వీటిని ఏర్పాటు చేస్తుంది. వార్డుకు ఒకటి ఉండేలాగా ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది ఆదర్శ పాఠశాలలు. అవసరమైతే అరవై మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్న బడులు ఉంటే రెండేసి ఆదర్శ బడులు సైతం ఏర్పాటు చేస్తుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నలభై ఐదు మంది ఉన్న వీటిని తీసుకొస్తుంది. వీటిల్లో ప్రతి తరగతికి ఒక టీచర్ చొప్పున కేటాయిస్తుంది. రాష్ట్రంలో చూస్తే కనుక రాష్ట్రంలో ప్రస్తుతం పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయ బడులు ఉన్నాయి. పన్నెండు వేలు ఉన్నాయి ఒక ఉపాధ్యాయుడితోటి. ఇక్కడ పద్దెనిమిది సబ్జెక్టులను ఒకళ్ళే బోధించాల్సి వస్తుంది. దీంతో పునాది స్థాయిలో అభ్యసన సామర్థ్యాలు దెబ్బతింటున్నట్లు పలు సర్వేలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో తరగతికి ఒక టీచర్ ఉండే ఆదర్శ బడుల విధానం పిల్లలకు మేలు చేస్తుందని విద్యావేత్తలు సూచిస్తున్నారు. కొత్త బడులు ఇలా ఎలా ఉంటాయి? కొత్త బడులు చూడండి. శాటిలైట్ ఫౌండేషన్ ఫౌండేషన్ అంటే ఐదు రకాలు: శాటిలైట్ ఫౌండేషన్, ఫౌండేషన్, బేసిక్ ప్రాథమిక, ఆదర్శ ప్రాథమిక, ఉన్నత పాఠశాలలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ ఐదు ఐదు రకాలు అనమాట. శాటిలైట్ ఫౌండేషను, ఫౌండేషను, బేసిక్ ప్రాథమిక, ఆదర్శ ప్రాథమిక, ఉన్నత పాఠశాలలు. ఇది ఐదు రకాలు. శాటిలైట్ ఫౌండే శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలలు అంటే అంగన్వాడీలు. అంగన్వాడీలు మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. వీటిల్లో పూర్వ ప్రాథమిక విద్య అంటే ఎల్కేజీ, యూకేజీ అనేది ప్రాథమిక విద్య వన్ టూ అంటారు అనమాట. వీటిని వీటిని శాటిలైట్ ఫౌండేషన్ అంటారు. ఇక ఫౌండేషన్ బడుల్లో పీపీ వన్, పీపీ టూ ఒకటో తరగతి, రెండో తరగతి వరకు బోధన చేస్తారు. పీపీ వన్ అంటే ఒకటో తరగతి, పీపీ టూ అంటే రెండో తరగతి. ఇక బేసిక్ బేసిక్ ప్రాథమిక పాఠశాలలో పీపీ వన్ టూతో పాటు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి వీటిలో బేసిక్ ప్రాథమిక పాఠశాలలో. ఇక్కడ విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయిస్తారు. ఇరవై లేదా ముప్పై మంది పిల్లలకు ఒక టీచర్ చొప్పున కేటాయిస్తారు. ఆదర్శ బడులు ఏర్పాటు చేయడానికి వీలు లేని చోట ఇవి ఉంటాయి. ఇక ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో పీపీ వన్, పీపీ టూ ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. ఇక్కడ కనీసం అరవై మంది విద్యార్థులు ఉండాలి. కొన్ని పరిస్థితుల్లో నలభై ఐదు మంది అంతకంటే తక్కువ ఉన్నా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ తరగతికి ఒక ఉపాధ్యాయుడిని కేటాయిస్తారు. గత ప్రభుత్వంలో ప్రాథమిక పాఠశాలల నుంచి ఉన్నత పాఠశాలలకు తరలించిన మూడు, నాలుగు, ఐదు తరగతులను వెనక్కి తీసుకొస్తారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఆమోదంతో ఏర్పాటు చేసిన ఆదర్శ ప్రాథమిక ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో విలీనం చేస్తారు. ఆదర్శ పాఠశాల ఉన్నత పాఠశాలలు నిర్ణీత దూరం కంటే ఎక్కువ ఉంటే విద్యార్థులకు రవాణా భత్యం ఇస్తారు. ఈ భత్యాన్ని నెలకు ఆరు వందల నుంచి ఆరు ఆరు వందల చొప్పున పది నెలలు చెల్లిస్తారు. ఒకరు ఇద్దరు విద్యార్థులున్న ఫౌండేషన్ బడులను సైతం కొనసాగిస్తారు. సో ఒకళ్ళు ఇద్దరు విద్యార్థులు ఉన్నా కానీ ఫౌండేషన్ స్కూల్స్ ఉంటాయన్నమాట. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ముప్పై లోపు విద్యార్థులు ఉంటే వాటిని ప్రాథమిక బడులుగా గుర్తిస్తారు, మార్పు చేస్తారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతులను మూడు కిలోమీటర్ల లోపు ఉన్న ఉన్నత పాఠశాలలో విలీనం చేస్తారు. మూడు కిలోమీటర్ల లోపు ఉన్న పాఠశాల లేకపోయినా, ఉన్నత పాఠశాల లేకపోయినా అరవై అంతకంటే ఎక్కువ విద్యార్థులు ఉన్న వాటిని ఉన్నత పాఠశాలలుగా పాఠశాలగా ఉన్నతీకరిస్తారు. ముప్పై యాభై తొమ్మిది మంది విద్యార్థులు ఉంటే స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు. ఇక నుంచి ఆరు పది తరగతులు మాత్రమే ఉన్నత పాఠశాలలో ఉంటాయి. సహజ సిద్ధ అడ్డంకులు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాక్లు ఉంటే బేసిక్ ప్రాథమిక పాఠశాలను కొనసాగిస్తారు.
ఎలా అమలు చేస్తారు? దీని మీద ఎలా అమలు చేస్తారనేది చాలా సందేహాలు ఉన్నాయి. పాఠశాల పునర్నిర్మాణం గురించి క్లస్టర్, మండల స్థాయి కమిటీలు, యాజమాన్య కమిటీల ద్వారా విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఈ మార్పుల గురించి చెప్తారు. ఆదర్శ పాఠశాల ఎక్కడ ఏర్పాటు చేయాలన్నది విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీనే సూచిస్తుంది. తల్లిదండ్రులు వ్యతిరేకిస్తే యాజమాన్య కమిటీతో సంప్రదించిన తర్వాత మూడు, నాలుగు, ఐదు తరగతులను ఆదర్శ పాఠశాలలకు అనుసంధానం చేస్తారు. ఒక ప్రదేశంలో మౌలిక సదుపాయాలు పరిమితంగా ఉంటే ఆదర్శ పాఠశాలను ఐదు వందల మీటర్ల లోపు దూరంలో రెండు ప్రదేశాల్లో నిర్వహిస్తారు. ఉదాహరణకు భవనాల కొరత ఉంటే ఒక చోట మూడు, నాలుగు, ఐదు తరగతులు, కొద్ది దూరంలో ఉన్న భవనాల్లో పీపీ వన్, టూతో పాటు ఒకటి, రెండు తరగతులు నిర్వహిస్తారు. ఇలా మొత్తం సంస్కరణలను చేపట్టారు. సంస్కరణలు చేపట్టడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు నాడు నేడు అనే ప్రోగ్రాం పెట్టి రకరకాల ప్రయోగాలు చేశారు. దాంతో ఉత్తీర్ణత శాతం దారుణంగా పడిపోయింది, డ్రాప్ అవుట్స్ సంఖ్య పెరిగిపోయింది. అందుకే ఇప్పుడు Nara Lokesh గారు మంత్రి హోదాలో ఆయన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి స్టూడెంట్స్ని తీసుకెళ్ళడంతో పాటు మాతృభాష యొక్క విలువను తెలియజేయడంతో పాటు విద్యలో సంస్కరణలు తీసుకొస్తూ బేసిక్ బేసిక్ సంబంధించిన పునాదులు వేస్తున్నారు. అందుకే ఐదు రకాల బడులను ఆయన పరిచయం చేస్తున్నారు. ఆ బడుల్లో ఇప్పుడు ఆల్రెడీ చాగంటి కోటేశ్వరరావు గారు వీళ్ళు సలహాదారుగా ఉన్నారు. ఆయన ఆయన చదువుతో పాటు సంస్కారం నేర్పించడానికి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ కూడా తయారు చేశారు. వాటిని ఆ స్కూల్స్లో కూడా వినిపిస్తారు. చదువుతో పాటు సంస్కారం నేర్పించేలాగా ఈ ఐదు రకాల బడుల్లో మనకు లభిస్తాయి. చాగంటి కోటేశ్వరరావు గారి సలహాలు సూచనల మేరకు Nara Lokesh గారు అంతర్జాతీయ స్థాయిలో ఈ విద్యను ఆంధ్రప్రదేశ్లో సంస్కరించడానికి సిద్ధమయ్యారు. వచ్చే జూన్ నుంచి మనం దీన్ని చూడబోతున్నాం. మరి దీంట్లో ఏమైనా మార్పులు చేయాల్సి ఉంటే మీరు సలహాలు సూచనలు ఇవ్వచ్చు. Thank you.